మూడుముళ్ల బంధం episode eight fifty three. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. టెన్షన్ పడకు, నేను చెప్పడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా నీకే అర్థమవుతుంది అని విరాజ్ అనగానే వసు మాత్రం విరాస్ని అలాగే చూస్తూ ఉంటుంది. చూడు మిస్ వసుధార, నువ్వు మార్నింగు నేను నీ కోసం ఎంత అమౌంట్ ఖర్చు పెట్టానని చెప్పావు కదా, నువ్వు రాసిందంతా కరెక్టే. కానీ ఇదిగో ఇక్కడ నేను నీ కోసం కొన్న శారీసు, డ్రెస్సెస్ అన్నీ పెట్టావు. ఒకటి చెప్పు, ఇప్పుడు ఇవన్నీ నేను తీసుకుని వెళ్ళి షాపింగ్ మాల్లో ఇస్తే వాళ్ళు రిటర్న్ తీసుకుంటారా అని అనగానే వసు తీసుకోరు అని చిన్నగా అంటుంది. మరి వీటన్నింటినీ నేను ఏం చేయాలి? సో ఇప్పుడు నువ్వు ఏం చేస్తావంటే నేను నీ కోసం వీటికి ఎంత ఖర్చు పెట్టానో చెప్తాను, అవన్నీ పేపర్ పైన రాయి. ఇవన్నీ నాకు అవసరం లేదు, వీటికి అమౌంట్ ఎంత ఖర్చు అయిందో నాకు ఇస్తే సరిపోతుంది, ఏమంటావ్ అని అనగానే అంతేనా, అయితే చెప్పండి, నిజమే వీటన్నింటినీ మీరు ఏం చేసుకుంటారు, వీటికి ఎంత ఖర్చు అయిందో చెప్తే ఆ అమౌంట్ కూడా మీకు రిటర్న్ ఇచ్చేస్తాను అని వసు కొంచెం గర్వంగా చెప్పగానే చూస్తాను కదా నేను కూడా అని అనుకుంటూ విరాజ్ తన ఎదురుగా ఉన్న శారీస్ వైపు చూస్తూ అక్కడున్న శారీస్ని తన చేతిలోకి తీసుకుంటూ, ఈ టూ శారీస్ నేను అమృత పెళ్ళికి నీకు తీసుకున్నవి, సో ఈ two saris cost one lakh fifty thousand అని చెప్పగానే వసుకి కరెంట్ షాక్ కొట్టినట్టు ఒక్కసారిగా షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. వసు ఎక్స్ప్రెషన్స్కి విరాజ్ మనసులోనే నవ్వుకుంటూ ఇప్పుడు ఏం మాట్లాడతావో నేను చూస్తాను అని అనుకుంటూ, హలో మిస్ వసుధార, నోట్ చేస్తున్నావా అని అనగానే వసు తడబడుతూ వన్ లాక్ ఫిఫ్టీ థౌజండా అని షాక్గా అంటుంటే, మర్చిపోయావా వస్తారా, ఆ రోజు నువ్వే అన్నావు కదా ఈసారి ఎయిటీ థౌజండ్ అని అనగానే వసుకి విరాజ్ తన కోసం షాపింగ్ చేసింది గుర్తుకొస్తుంది. అవును కదా, నేను అలా ఎలా మర్చిపోయాను, ఆ రోజు నా షాపింగ్కి చాలా ఫిఫ్టీ ల్యాక్స్ పైనే ఖర్చు అయింది అని వసు మనసులో భయంగా అనుకుంటూ విరాజ్ వైపు చూసి గుటకలు మింగుతుంది. సో నోట్ చేసావు కదా, ఇంకా ఈ డ్రెస్సెస్ కూడా ఆ రోజు తీసుకున్నవి, ఈ డ్రెస్సెస్ మొత్తం కాస్ట్ వన్ లాక్ అయింది అని అనగానే వసు హార్ట్ బీట్ మాత్రం చాలా స్పీడ్గా కొట్టుకుంటూ ఉంటుంది. వసు పేపర్పై రాస్తుంది కానీ తన చెయ్యి కూడా చిన్నగా వణుకుతూ ఉంటుంది. నోట్ చేసావా అని విరాజ్ అంటుంటే హా అని చిన్నగా అంటుంది వసు. ఇంకా ఈసారి మనం అమెరికాకి వెళ్ళినప్పుడు ఆ రోజు నేను నీకు ఒక సర్ప్రైజ్ పార్టీ ప్లాన్ చేశాను కదా, ఆ రోజు తీసుకున్నది. ఈ శారీ కాస్ట్ త్రీ ల్యాక్స్ అని చెప్పగానే వసుకి మాత్రం ఒక క్షణం గుండె ఆగి కొట్టుకున్నట్లు అనిపిస్తుంది. విజ్జు ఏం చెప్తున్నావు? త్రీ ల్యాక్స్కి నేను నా గది నిండా డ్రెస్సెస్ నింపుతాను తెలుసా, ఒక్కసారి త్రీ ల్యాక్సా అని వసు భయంగా అంటుంటే, ముందు రాయి వస్తారా తర్వాత మాట్లాడుకుందాం అని అనగానే విరాజ్ ఇస్తున్న షాక్కి మాత్రం వసుకి చిన్నగా షివరింగ్ వస్తూ ఉంటుంది. ఇంకా ఈ టూ శారీస్ నేను నీ కోసం అమెరికా నుండి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను కదా అని అంటుంటే వాటి కాస్ట్ ఎంత అని వసు టెన్షన్గా అంటుంది. ఎందుకంటే ఆ శారీస్ని చూస్తుంటేనే వసుకి భయంగా అనిపిస్తుంది. జస్ట్ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే వసుధార అని అంటుంటే what five ల్యాక్సా అని అంటూ తను జాబ్ చేస్తున్న దగ్గర నుండి తను సేవింగ్ చేసిన అమౌంట్ మార్నింగ్ విత్డ్రా చేయడం గుర్తుకొచ్చి, నేను రెండు సంవత్సరాలు కష్టపడి మూడు లక్షలు సేవింగ్ చేస్తే నువ్వు మూడు నిమిషాల్లో రెండు శారీస్ తీసుకుని వాటి కాస్ట్ త్రీ ల్యాక్స్ అని అంటున్నావా విజ్జు అని వసు మనసులో భయంగా అనుకుంటుంది. ఇంకా నువ్వు అమెరికాకి వచ్చినప్పుడు అక్కడ నీ కోసం ఖర్చు పెట్టిన amount one lakh fifty thousand అవి కూడా మెన్షన్ చేయి వసు అని అంటుంటే వసు గుటుకలు మింగుతూ అవి కూడా పేపర్ పైన రాస్తుంది. ఇంకా నీకు ఆ రోజు సర్ప్రైజ్ పార్టీ ప్లాన్ చేశాను కదా, అలాగే నీకు ప్రపోజ్ చేసిన రోజు కూడా నీకోసం చాలా డెకరేషన్ ప్లాన్ చేశాను, మరి అవి కూడా నీకోసం ఖర్చు పెట్టిన అమౌంటే కదా, సో ఆ డెకరేషన్కి మొత్తం అన్నింటికి త్రీ ల్యాక్స్ అయింది. ఇంకా ఈ జ్యువెలరీ అంటావా అని అనగానే వసు తన హార్ట్పై చెయ్యి వేసుకుని విజ్జు అని భయంగా అంటుంది. వసు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసిన విరాజ్ మనసులోనే నవ్వుకుంటూ, లేకపోతే నాతోనే పోటీకి వస్తావా, ఇప్పుడు ఏం చేస్తావో నేను చూస్తాను అని అనుకుంటూ, సర్లే ఈ జ్యువెలరీ ఎలాగో రిటర్న్ తీసుకుంటారులే కానీ ఈ జ్యువెలరీ పక్కన పెట్టు అని అనగానే వసు తన గుండెలపై చెయ్యి వేసుకుని ఊపిరి పీల్చుకుని, అమ్మ బ్రతికించాడు ఈ టైగర్, లేకపోతే వాటికి కానీ వాల్యూ కడితే ఇంకా ఎన్ని కోట్లు అయ్యేదో అని వసు భయంగా అనుకుంటూ ఉండగా వాటిలో ఉన్న ఒక బాక్స్ తీసి అందులో ఉన్న డైమండ్ నెక్లెస్ తన చేతిలోకి తీసుకోగానే వసు భయంగా దానివైపు చూస్తూ, ఏంటి మళ్ళీ నెక్లెస్ బయటికి తీశాడు, కొంప తీసి దానికి కానీ కాస్టు మెన్షన్ చేయమంటారా అని భయంగా అనుకుంటూ ఉంటే, వసు ఇది నీకు గుర్తుందా, ఆ రోజు అమెరికాలో నువ్వు నేను రింగ్స్ మార్చుకున్నప్పుడు నువ్వు పెట్టుకున్నావు, దీని కాస్టు ఎంతో నీకు తెలుసా అని అంటుంటే వసు భయంగా తెలీదు అని అడ్డంగా తలూపుతుంది.
విరాజ్ చిన్నగా నవ్వుతూ ఆ నెక్లెస్ వైపు ప్రేమగా చూస్తూ, నీకోసం నేను ఎంతో ఇష్టంగా తీసుకున్న నెక్లెస్ ఇది, దీని కాస్ట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అని చెప్పగానే వసు అక్కడే అలాగే కింద కూర్చునిపోతుంది. What twenty five ల్యాక్సా అని వసు తన గుండెలపై చెయ్యి వేసుకుని తన హార్ట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటున్నట్టు అనిపిస్తుంటే, బాబోయ్ ఇప్పుడు కానీ ఆ నెక్లెస్కి అమౌంట్ కానీ నన్ను పే చేయమని చెప్పడు కదా అని వసు భయంగా అనుకుంటుంటే, భయపడకు, వీడికి నువ్వేమీ పేమెంట్ చేయక్కర్లేదు, ఇవి నా దగ్గరే భద్రంగా ఉంటాయని చెప్పగానే వసు అప్పుడు నార్మల్ అవుతుంది. సర్లే అమౌంట్ ఎంత అయ్యాయో రౌండ్ ఫిగర్ చెయ్యని అనగానే వసు టెన్షన్గా తన పేపర్లో రాసిన అమౌంట్ మొత్తం కౌంట్ చేస్తుంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ విజ్జు అని వసు చిన్నగా అంటుంటే విరాజ్ వసు వైపు చూస్తూ, సో నువ్వు నాకు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఈ థర్టీ డేస్లో రిటర్న్ ఇచ్చేసి, అగ్రిమెంట్ ప్రకారం నాకు అన్నీ రిటర్న్ ఇచ్చేస్తే అగ్రిమెంట్ క్లోజ్ అయిపోతుంది, ఏమంటావు మిస్ వసుధారా అని అనగానే వసుకి ఒక్కసారిగా ఆ అమౌంట్ని చూడగానే ఫిఫ్టీన్ ల్యాక్సా అని అనుకుంటూ ఉంటేనే తన తలంతా ఒక్కసారిగా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. లేకపోతే నాకే అమౌంట్ రిటర్న్ ఇస్తానని అంటావా, ఇప్పుడు ఏం చేస్తావో నేను చూస్తాను అని విరాజ్ మనసులో అనుకుంటూ వసు వైపు చూస్తూ ఉంటాడు. హలో మిస్ వస్తారా, ఏమైంది, నేను చెప్పిన లెక్క కరెక్టే కదా అని అంటుంటే వసుకి ఏం రిప్లై ఇవ్వాలో కూడా అర్థం కాదు. అవును కాదు అన్నట్టు తలని అడ్డంగా నిలువుగా ఊపుతుంది. నేను చాలా మంచివాడిని వస్తారా, ఓన్లీ నీ కోసం తీసుకున్న డ్రెస్సెస్కి మాత్రమే వాల్యూ కట్టాను, నీ కోసం తీసుకున్న జ్యువెలరీకి నేను వాల్యూ కడితే నువ్వు అస్సలు తట్టుకోలేవు. సరే ఇంతకీ నా అమౌంట్ నాకు ఎప్పుడు రిటర్న్ ఇస్తావు అని అడగగానే వసుకి మాత్రం అసలు ఏం చేయాలో అర్థం కాదు. ఇదేంటి ఈ టైగర్ పూర్తిగా రివర్స్ అయిపోయాడు, నా కోసం ఏం చేస్తాడా అని నేననుకుంటే నన్నే పూర్తిగా లాక్ చేసేసాడు. ఇప్పుడు నేను ఈ టైగర్కి ఏం రిప్లై ఇవ్వాలి? ఇదంతా నేను కావాలని చేశానని చెప్పాలా? అలా చెప్తే ఇంత దూరం వచ్చిన తర్వాత ఊరుకుంటాడా? అమ్మో, నిజం చెప్తే ఇంకేమైనా ఉందా? నా వల్ల కాదు, తను ఏం మాట్లాడతాడో తెలుసుకుని నిజం చెప్దామని అనుకున్నాను. ఇప్పుడు నిజం చెప్తే ఈ టైగర్ చేతిలో నా పని అయిపోయినట్టే అని వసు భయంగా తనలో తనే టెన్షన్ పడుతూ ఉంటుంది. హా వస్తారా, అసలైనది మర్చిపోయాను అని అనగానే ఆలోచనలో ఉన్న వసు భయంగా తల పైకెత్తి విరాజ్ వైపు చూస్తూ ఏంటి అని చిన్నగా అంటుంది. అరే నేను నీ కోసం కొన్న మొత్తం జ్యువెలరీ నాకు ఇచ్చావు కానీ మరి నీ చేతికున్న రింగ్ ఇవ్వలేదేంటి? అలాగే నీ మెడలో ఉన్న చైన్ కూడా ఇవ్వలేదు అని అనగానే వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి స్పీడుగా లేచి నుంచుని విరాజ్ వైపు భయంగా చూస్తూ ఏం మాట్లాడుతున్నావు విజ్జు అని అంటుంటే, నేనేం మాట్లాడాను వస్తారా, నువ్వే కదా నేను నీకోసం కొన్నవన్నీ కూడా తీసుకొచ్చి నా ఎదురుగా పెట్టావు. మరి నీ చేతికున్న రింగు అలాగే నీ మెడలో ఉన్న చైను అవి కూడా తీసి ఇక్కడ పెట్టేసేయ్, అవి కూడా నేనే కదా తీసుకున్నాను అని చెప్పగానే వసు భయంగా తన ఫింగర్కి విరాస్ పెట్టిన రింగు వైపు చూస్తూ వేరొక చేత్తో తన చేతిని గట్టిగా బిగిస్తూ భయంగా విరాస్ వైపు చూస్తుంది. అయ్యో నీకు తీసుకోవడం రావడం లేదనుకుంటా, పోనీ నేనే తీస్తాను అని చెప్పి విరాస్ వసు దగ్గరికి వెళ్ళి తన చేతిని పట్టుకోపోతుంటే వసు భయంగా రెండు అడుగులు వెనక్కి వేసి, విజ్జు ఏం చేస్తున్నావు? అది నువ్వు నాపై ఎంతో ప్రేమతో నా చేతికి పెట్టిన రింగు, ఆ రోజే మన ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది అని నేను అనుకున్నాను, ఏంటిదంతా అని వసు టెన్షన్గా అంటుంటే, నువ్వే నా నుండి దూరంగా వెళ్ళిపోతాను అంటున్నావు, ఇదొక లెక్క వస్తారా అని విరాస్ వసు చేతిని పట్టుకుని వసు చేతికున్న రింగు పట్టుకోగానే విజ్జు వద్దు అని గట్టిగా అరుస్తుంది వసు. వసు అలా అరవగానే విరాస్ పెదవులపైన సన్నని చిరునవ్వు రాక, రాక్షసి లేకపోతే నాతోనే ఆటలాడతావా, ఇప్పటి నుండి నా నుండి ఎలా దూరంగా వెళ్తావో నేను చూస్తాను అని అనుకుంటూ, ఏమైంది వస్తారా, రింగు తీయవా అని విరాస్ అంటుంటే, లేదు ఈ రింగు నేను తీయను, నువ్వు కూడా తీయడానికి వీల్లేదు అని వసు భయంగా అంటుంటే, సర్లే పోనీ నీ మెడలో ఉన్న చైన్ అయినా తీసివ్వు అని అంటాడు విరాస్. వెంటనే వసు తన చైన్ని తన చేతి గుప్పెట్లో బిగించి, లేదు విచ్చు, నేను చైను రింగు ఏది రిటర్న్ ఇవ్వను, ఈ రెండు నేను తీయను అని అనగానే, సరే అయితే అవి ఎలాగో తీయను అంటున్నావు కాబట్టి నేను కూడా ఫోర్స్ చేయనులే, కానీ ఇప్పుడు ఎలా, పోనీ ఇందాక ఆ శారీస్కి రేటు కట్టినట్టు వీటికి కూడా ఎంత అమౌంట్ అయిందో చెప్తాను, అవి కూడా పేపర్లో రాసి మొత్తం కలిపిచ్చేసే వసు సరిపోతుంది కదా, ఏమంటావు, ఐడియా బాగుంది కదా అని విరాస్ అంటుంటే వసుకి కూడా అదే కరెక్ట్ అని అనిపిస్తుంది. సరే వీటన్నింటికి అమౌంట్ ఎంతైందో చెప్పు, నీకు రిటర్న్ ఇచ్చేస్తాను, త్రీ ల్యాక్సా ఫోర్ ల్యాక్సా అని వసు అంటుంటే ఎయిటీన్ ల్యాక్స్ అని అంటాడు విరాస్. విరాస్ నోటి నుండి ఎయిటీన్ అని రాగానే వసు ఒక్కసారిగా షాక్గా విరాస్ వైపు చూస్తుంది. ఏమైంది, నమ్మబుద్ధి కావడం లేదా? నీ చేతికున్న రింగు నార్మల్ది కాదు డైమండ్ది అని అంటుంటే, ఎంత డైమండ్ అయితే ఇంత చిన్న రింగు ఎయిటీన్ ల్యాక్సా అని అంటుంటే, నోనో వస్తారా, అది జస్ట్ ఫిఫ్టీన్ ల్యాక్స్ మాత్రమే అని అనగానే, ఏంటి జస్ట్ ఫిఫ్టీన్ ల్యాక్సా అంటే మీకు ఫిఫ్టీన్ ల్యాక్స్ అంత చిన్న అమౌంటా అని వసు చిన్నగా అంటుంటే, అవన్నీ ఎందుకు చెప్పాను కదా అవి కూడా పేపర్లో మెన్షన్ చెయ్యి అని అనగానే, లేదు నేను నమ్మను, ఈ చిన్న రింగు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎందుకుంటుంది కాదు అని వసు అంటుంటే, విరాజ్ వసు చేతుకున్న రింగు చూస్తూ, వసు ఇది చాలా రేర్ పీస్, సో దీనిలో ఉన్న డైమండ్ అనేది కాస్ట్ ఎక్కువ, కావాలంటే నీకు బిల్ చూపిస్తాను అని విరాజ్ తన ల్యాప్టాప్ ఆన్ చేసి తనకి వసు కోసం పర్చేస్ చేసిన రింగ్స్ యొక్క బిల్స్ వసుకి ఎదురుగా పెట్టగానే అది చూసిన వసుకి ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. బాబోయ్ ఏంటిది, ఫిఫ్టీన్ ల్యాక్స్ రింగు నా చేతికి పెట్టుకుని నేను ఇంతకాలం బయట తిరుగుతున్నానా? అమ్మో, ఏదో మెడలో చిన్న చైన్ వేసుకుని తిరిగితేనే ఇంటికొచ్చిన తర్వాత వంద సార్లు చూసుకుంటాను ఆ చైను ఉందో లేదో అని. అలాంటిది పదిహేను లక్షల రింగు నా చేతికి పెట్టుకుని ఇన్ని రోజులు తిరుగుతున్నానా అని వసు విరాజ్ వైపు చూస్తుంటే, టోటల్ ఎంతైంది miss Vasudhara? Thirty three lakhs కదా, పోనీ ఒక పంచి మొత్తం total thirty lakhs round figure చేసుకుని అమౌంట్ ఎప్పుడిస్తావో చెప్పు అని విరాజ్ అనగాని వసుకి మాత్రం థర్టీ ల్యాక్స్ అన్న పదానికి తన బాడీ మొత్తం ఒక్కసారిగా చిన్న జర్కిచ్చినట్టు అనిపిస్తుంది. విరాజ్ వైపు చూస్తుంది కానీ తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. వెంటనే వసు పక్కకి పడిపోతుండగా విరాజ్ వెంటనే వసుని పట్టుకుని ఒక్కసారిగా దగ్గరికి లాక్కుని వసు వైపు చూస్తాడు. వసు మాత్రం కళ్ళు పెద్దవి చేసి విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్ కోపంగా వసు వైపు చూస్తూ, పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో చంపేస్తాను, నోరు మూసుకుని అవన్నీ ఎక్కడి నుండి తీసుకొచ్చావో తీసుకుని వెళ్ళి అక్కడే పెట్టు, ఇంకొకసారి అమౌంట్ రిటర్న్ ఇస్తాను, నా కోసం నువ్వు కొన్నవి రిటర్న్ ఇస్తాను అని పిచ్చివాగుడు వాగావనుకో నా ట్రీట్మెంటు ఈసారి వేరే విధంగా ఉంటుంది, ఇప్పటికే నీకు అర్థమై ఉండాలి ఏంటి అని విరాజ్ కోపంగా అంటుంటే వసు మాత్రం బొమ్మలాగా అలాగే విరాస్ని చూస్తూ ఉండిపోతుంది. పాప వసు, నువ్వేదో అనుకుంటే ఇక్కడ నీకు పూర్తిగా రివర్స్ అయిపోయిందిగా, టైగర్ని చాలా తక్కువ అంచనా వేశావు, ఇప్పుడు ఏం చేస్తావో ఏంటో చూడాలి. పాపం విరాజ్ నీకోసం ఏం చేస్తాడా చూడాలి అని అనుకున్నావు, ఎగ్జైట్ అయ్యావు. విరాజ్ నీకోసం ఎంత తగ్గాడో చూసావా? డ్రెస్సెస్కి మాత్రమే అమౌంట్ రిటర్న్ ఇమ్మన్నాడు, జ్యువెలరీకి అమౌంట్ వద్దన్నాడు. ఇంకా ఏం తగ్గాలి ఇంతకన్నా? నెక్స్ట్ పార్ట్లో విక్రమ్ వైష్ణవి గురించి చూద్దాం. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీ చూసి వెళ్ళిపోకండి. మహా అయితే ఈ స్టోరీ ఇంకొక ten days or twelve days వస్తుంది అంతే. తర్వాత నుంచి మూడుముళ్ల బంధం స్టోరీ క్లోజ్ అయిపోతుంది.